స్కంద మాత దుర్గా. నవదుర్గల్లో ఐదవ అమ్మవారైన స్కంద మాత Durga Devi అవతారాల్లో ఐదవ అవతారం. కార్తికేయుని మరో పేరు స్కంద నుంచి ఈ అమ్మవారికి ఈ పేరు వచ్చింది. నవరాత్రుల్లో ఐదవ రోజైన అశ్వయుజ శుద్ధ పంచమి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. స్కంద పురాణంలోని kumara swamy ఆవిర్భావం గురించి వివరంగా ఉంటుంది. శివపార్వతులు వివాహం తర్వాత కొన్ని కోట్ల సంవత్సరాల కాలం సంతోషంగా గడుపుతూ ఉంటారు. వారిద్దరి శక్తి ఒకటైన తర్వాత వచ్చిన పిండం త్వరగా బిడ్డగా పుట్టాలనే దురుద్దేశంతో ఇంద్రుడు ఇతర దేవతలు కలిసి తారకాసురునికి దొరకకుండా అగ్నిలో దాచేస్తారు. ఆ పిండంతో కలిసి అగ్ని ఒక గుహలో దాక్కుంటాడు. ఈలోపు శివ తేజస్సును భరించలేని అగ్ని గంగాదేవికి ఆ పిండాన్ని ఇచ్చేస్తాడు. ఆ తేజస్సును భరించలేని గంగాదేవి ఆ పిండాన్ని రెల్లు పొదల్లో విడిచిపెడుతుంది. అప్పుడు ఆ పిండాన్ని ఆరు కృత్తికలు అంటే ఆరుగురు ఋషుల భార్యలని అర్థం. ఆరు కృత్తికలు పోషించగా kumara swamy జన్మిస్తాడు. ధ్యానం నుంచి బయటకు వచ్చిన పార్వతీదేవి తమ పిండం అగ్ని దగ్గర ఉందని తెలుసుకుంటుంది. తన తేజస్సును దొంగతనం చేసిన దేవతలకు ఇక పిల్లలు పుట్టరని శపిస్తుంది అమ్మవారు. తన పిండాన్ని తనలో దాచుకున్న అగ్నిని కూడా ఎప్పుడూ మండుతూ ఉండమని, ఇది మంచి ఇది చెడు అని లేకుండా అన్నిటినీ మండిస్తూ ఉండమని శాపం పెడుతుంది. ఇంతలో అక్కడికి వచ్చిన శివుడు ఆమెను శాంతించమని kumara swamy పుట్టిన వైన్యాన్ని గురించి వివరిస్తాడు. కృత్తికలు జన్మనిచ్చిన ఆ తేజస్సు తనది కాబట్టి ఆ బిడ్డ తనవాడేనని పార్వతీదేవి కుమారస్వామిని కైలాసానికి తెచ్చుకుంటుంది. కృత్తికలు పెంచారు కాబట్టి కార్తికేయుడని, శరవణాలు అంటే రెల్లు పొదలో ఉన్నాడు కాబట్టి శరవణుడనే పేర్లు వచ్చాయి. అలా లోకమాత అయిన పార్వతీదేవి కుమారస్వామికి తల్లి అవుతుంది. పెరిగి పెద్దవాడైన కుమారస్వామికి తారకాసురునికి శివపార్వతుల బిడ్డనైన తన వల్ల తప్ప మరణం లేదన్న విషయం తెలుసుకొని అతనిపై యుద్ధాన్ని ప్రకటించి దేవతల సేనకు అధ్యక్షుడై అతన్ని సంహరించడానికి సిద్ధమవుతాడు. ఆ సమయంలో పార్వతీదేవి దుర్గా అవతారం పొంది కుమారస్వామిని దీవిస్తుంది. అలా దేవసేనకు అధ్యక్షుడై తారకాసుర సంహారం చేస్తాడు కుమారస్వామి. తిరిగి శంభు నిశుంభులతో యుద్ధ సమయంలో ఐదవ రోజున అమ్మవారు స్కంద మాత Durga Devi అవతారంలో రణరంగానికి వెళ్ళి కొంతమంది అసురులను కూడా చంపుతుంది. Durga Devi అయిన ఈ స్కంద మాత నాలుగు చేతులతో ఉండి సింహవాహనంపై ఉంటుంది. ఒక చేతిలో కమలం, మరో చేతిలో జలకలసం, గంట ఉంటాయి. ఒక చేయి అభయముద్రలో ఉండగా స్కందుడు అంటే కుమారస్వామి ఆమె ఒళ్ళో కూర్చొని ఉంటాడు.
ఈ అమ్మవారు
తెలుపు రంగు వర్ణంతో ఉంటారు. ఈ అమ్మవారు మోక్ష శక్తి ఐశ్వర్య ప్రదాయినిగా భక్తులు నమ్ముతారు. స్కందమాతను ఉపాసించేవాడు నిరక్షరాస్యుడైనా జ్ఞానం ప్రసాదిస్తుందని పురాణ శక్తి.
తనను పూజించే భక్తుల కోరికలన్నింటినీ తీర్చే అమ్మవారు ఈమె. నిస్వార్థ భక్తి చూపేవారికి జీవితంలో ఇహపర సుఖాలను ప్రసాదిస్తుందని అంటూ ఉంటారు. ఈ అమ్మవారిని పూజించేటప్పుడు పూర్తిగా శరీరం, మనస్సు ఆమె మీదే లగ్నం చేయాలి అని దేవీ పురాణం చెప్తుంది. ఈ అమ్మవారిని పూజించినప్పుడు ఆమె ఒడిలో ఉన్న ఆమె కుమారుడు స్కందుడు కూడా భక్తుని చేత పూజింపబడతాడు. దాంతో ఆ ఇద్దరి ఆశీస్సులు భక్తులకు వస్తాయని నమ్మకం. ఈ దేవి అగ్నికి ఆదిదేవత కూడా.
జై Durga Mata.